Welcome to Mahabharatam. ఈరోజు పాండవులు హస్తినాపురానికి చేరుకోవడం, అది నచ్చని దుర్యోధనుడు పాండవుల్ని ద్వేషించడం, దాంతో పాండవులకి కౌరవులకి మధ్య పోటీతత్వం, ఆ పోటీ పెరుగుతూ ద్వేషంగా మారి చివరికి కురుక్షేత్రానికే దారితీయడం, ఇవన్నీ జరగడానికి గల కారణాలేంటో తెలుసుకుందాం. ఇక్కడ నుంచి ప్రతి వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. పాండురాజు మరణించాక పాండవులు శతశృంగ పర్వతాల నుంచి హస్తినాపురానికి చేరుకున్నారు. కానీ హస్తినాపురంలో అప్పటికే అన్యాయం, అధర్మం, క్రూరత్వం దుర్యోధనుడి రూపంలో పురుడు పోసుకొని ఉన్నాయి. అది తెలియని పాండవులు కౌరవులతో పాటు రాజమందిరంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ బాల్యాన్ని ఆనందంగా ఆస్వాదిస్తూ ఉన్నారు. కానీ దుర్యోధనుడికి మాత్రం పాండవులు హస్తినాపురానికి రావడం ఏమాత్రం నచ్చలేదు. దాంతో పాండవులకి కౌరవులకి మధ్య పోటీ మొదలైంది. వాస్తవానికి పాండవులు ఎప్పుడైతే హస్తినాపురాన్ని చేరుకున్నారో ఆ రోజు నుంచే దుర్యోధనుడికి భయం మొదలైంది. దుర్యోధనుడు ఎదురు చూస్తున్న హస్తినాపుర సింహాసనం ధర్మరాజుకి ఎక్కడ సొంతమైపోతుందో అనే భయం మొదలైంది. ఆ భయంతోనే దుర్యోధనుడు పాండవులను ద్వేషిస్తూ ఉండేవాడు. అలా ద్వేషించడంతో పాండవులకి కౌరవులకి మధ్య పోటీ మొదలైంది. అయితే అటు పాండవుల్లోనూ ఇటు కౌరవుల్లోనూ అందరికంటే బలవంతమైన వాడు భీముడు. ఏ పోటీలో అయినా భీముడే గెలిచేవాడు. పరుగు పందెం పెడితే అందరికంటే భీముడే ఫస్ట్ వచ్చేవాడు. కుస్తీ పోటీలో అందరినీ ఓడించి మళ్ళీ భీముడే గెలిచేవాడు. ఒక్క మాటలో చెప్పాలంటే వంద మంది కౌరవులు ఒక్క భీముడి బలం ముందు సరిపోయేవాళ్ళు కాదు. భీముడొక్కడే కౌరవులందరినీ ఓడించేసేవాడు. వాస్తవానికి కౌరవులైతే చాలా బలవంతులు, కానీ భీముడికి గడ్డి పుల్లలుగా కనిపించేవారు. ప్రతి దాంట్లో కూడా భీముడి ఆధిపత్యమే ఉండేది. దాంతో కౌరవులు భీముడితో పాటు పాండవులందరినీ ద్వేషించేవారు. దీన్ని ఆసరాగా తీసుకుని ఒకరోజు దుర్యోధనుడు తన సోదరులతో భీముణ్ణి ఎలాగైనా చంపాలి, కానీ భీముణ్ణి ఎదుర్కొనే ధైర్యం మనలో ఎవరికీ లేదు, కాబట్టి భీముణ్ణి మోసం చేసి చంపుదాం అని తన సోదరులతో చెప్పాడు. భీముడి ఆధిపత్యాన్ని సహించలేని కౌరవులు కూడా దుర్యోధనుడి మాటలకి ఒప్పుకున్నారు. దాంతో దుర్యోధనుడు బాగా ఆలోచించి ఒక ప్లాన్ వేశాడు. గంగానదీ తీరంలో ఉన్న ఉద్యానవనంకి పాండవులను తీసుకువెళ్లి ఎవరూ లేని టైంలో భీముణ్ణి చంపాలి అని తన తమ్ముళ్లతో కలిసి దుర్యోధనుడు ప్లాన్ వేశాడు. ఆ ప్లాన్ ప్రకారం దుర్యోధనుడు పాండవుల దగ్గరకు వచ్చి గంగానదీ తీరంలో ఉద్యానవనం ఉంది, అది ఆడుకోవడానికి చాలా అనువైన ప్రదేశం, రేపు అందరం అక్కడికి వెళ్తున్నాం అని చెప్పాడు. దాంతో మరుసటి రోజు పాండవులు కౌరవులు అందరూ కూడా ఆ ఉద్యానవనానికి బయలుదేరారు. ఆటపాటలతో అందరూ చాలా ఆనందంగా గడిపారు. కానీ దుర్యోధనుడు మాత్రం భీముణ్ణి చంపే అవకాశం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. మధ్యాహ్నం అయ్యింది. అందరూ భోజనం చేయడం ప్రారంభించారు. దుర్యోధనుడు భీముడు తినే అన్నంలో కాలకూట విషాన్ని కలిపాడు. అది తెలియక భీముడు ఆ భోజనం మొత్తం తినేశాడు. ఆ విషం శరీరం మొత్తం వ్యాపించడంతో అలసటగా అనిపించి భీముడు కాసేపు పడుకున్నాడు. అలా పడుకున్న భీముణ్ణి దుర్యోధనుడు అక్కడున్న తాళ్లతో కట్టి భీముణ్ణి నదిలో పడేశాడు. సాయంత్రం అయింది. అందరూ రాజమందిరానికి బయలుదేరే సమయం అయింది. కానీ భీముడు మాత్రం అక్కడ ఎవరికీ కనిపించలేదు. దాంతో పాండవులు ఆ ఉద్యానవనం మొత్తం వెతికారు. కానీ భీముడు వాళ్ళకి ఎక్కడా కనిపించలేదు.
బహుశా వాళ్ళకంటే ముందుగానే రాజమందిరానికి వెళ్ళుంటాడులే అనుకుని నిజం తెలియని పాండవులు రాజమందిరానికి వచ్చారు. రాజమందిరానికి చేరుకోగానే ధర్మరాజు తన తల్లి కుంతికి, అమ్మ తమ్ముడెక్కడా అని అడిగాడు. అప్పుడు కుంతి, మీతో పాటే ఉద్యానవనానికి వచ్చాడు కదా నాయనా అని బదులిచ్చింది. అప్పుడు ధర్మరాజు, రాజమందిరానికి బయలుదేరే సమయానికి తమ్ముడు మాకు కనిపించలేదు, మాకన్నా ముందే ఇక్కడకు వచ్చుంటాడేమో అని అనుకున్నాం అని చెప్పాడు. ధర్మరాజు అలా చెప్పడంతో కుంతికి కంగారు మొదలైంది. దాంతో దుర్యోధనుడి మీద అనుమానం కలిగింది. విదురుడికి రమ్మని కబురు పంపింది. విదురుడు రాగానే కుంతి జరిగిందంతా వివరించింది. నాకు దుర్యోధనుడి మీదే అనుమానంగా ఉంది, దుర్యోధనుడే భీముడిని ఏదో చేసుంటాడని భయంగా ఉంది అని విదురుడితో వివరించింది. అప్పుడు విదురుడు చాలా తెలివిగా, నీవిప్పుడు బాధపడాల్సింది భీముడి గురించి కాదు తల్లి, మిగిలిన నలుగురు కుమారులను ఎలా రక్షించుకోవాలో అని ఆలోచించు అని ఓదార్చాడు. ఇక్కడ విదురుడు అలా కుంతికి చెప్పడానికి ఒక కారణం ఉంది. ఎందుకంటే అప్పటికి ధృతరాష్ట్రుడు హస్తినాపురానికి మహారాజు, దుర్యోధనుడు కాబోయే యువరాజు హోదాలో ఉన్నాడు. ఒక యువరాజు ఇలాంటి ఘోరం చేశాడు అంటే ఎవరైనా నమ్మరు. ఒకవేళ ఎవరైనా చెప్పినా కూడా దుర్యోధను లాంటి వాడికి అడిగే ధైర్యం ఎవరూ చెయ్యరు. ఒకవేళ అలా అడిగి ధైర్యం చేసినా అప్పుడు దుర్యోధనుడు మూర్ఖుడు కాబట్టి మిగిలిన నలుగురిని కూడా చంపడానికి వెనకాడడు అనే ఉద్దేశంతో విదురుడు కుంతికి అలా బదులిచ్చాడు. ఇంతకీ నదిలో పడిపోయిన భీముడి పరిస్థితి ఏంటి? తల్లి కుంతీదేవి భయపడుతున్నట్టే భీముడికి ఏమైనా జరిగిందా? భీముడు హస్తినాపురానికి చేరుకోగలడా? ఒకవేళ భీముడు నిజంగానే హస్తినాపురానికి చేరుకోగలిగితే ఎలాంటి క్లిష్ట పరిస్థితులను ఛేదించగలిగాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.